B R S party working president K T R గారి మీద కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు gajjala kantamతో ఇవాళ చిల్లర మల్లర స్టేట్మెంట్లు ఇచ్చి, అదేవిధంగా సోషల్ మీడియా వేదికగా కొన్ని నకిలీ అకౌంట్లు క్రియేట్ చేసి వాటి పేరు మీద ఇష్టం వచ్చినట్టుగా ఇవాళ కామెంట్ చేసిన వాళ్ళందరిపైన పోలీసు ముషీరాబాద్ కాంప్లే ముషీరాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళందరినీ కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇవాళ పోలీసులు మేము డిమాండ్ చేయడం జరిగింది. సమాజంలో ఒక నైతిక విలువలు గల పెంపొందించే విధంగా రాజకీయాలు ఉండాలి తప్ప ఇట్లా చిల్లర మల్లర మాట్లాడి ఇవాళ కేటీఆర్ గారికి సంబంధం లేకున్నా కూడా గాంధీ భవన్ వేదికగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు gajjala kantham గారు ఇష్టం వచ్చినట్టుగా చిల్లర మాటలు మాట్లాడు మాట్లాడిండు. అలాంటి వారిపైన కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇవాళ అదేవిధంగా ముషీరాబాద్ పోలీసులను పోలీస్ స్టేషన్ ఇవాళ ఫిర్యాదు చేయడం జరిగింది. gajjala kantam పైన అదేవిధంగా సోషల్ మీడియా వేదిక ఎవరైతే చిల్లర మల్లర వ్యతిరేకంగా కేటీఆర్ గారికి ఇష్టం వచ్చినట్టుగా అసభ్య పదజాలంతో మాట్లాడుతూ దూషిస్తూ ఎవరైతే స్టేట్మెంట్ ఇచ్చిండో వాళ్ళందరిపైన పోలీసులు విచారణ జరిపించి కేసు నమోదు చేసి తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ ఇస్తున్నాం. రాజకీయాలంటే కాంగ్రెస్ రాజకీయాలంటే ఎవరికైనా కూడా ఒక పార్టీ నాయకులంటే కూడా ఆదర్శంగా ఉండాలి. అలాంటి ఆదర్శవంతమైన నాయకులకు రాష్ట్ర కమిటీలు కానీ జిల్లా కమిటీలు కానీ వివిధ హోదాలు ఇవ్వాల్సిన రాజకీయ పార్టీలు ఎవరైతే చిల్లరగా మాట్లాడతారో, ఎవరైతే వ్యక్తిగతంగా దూషణలు ఇస్తారో, ఎవరైతే అవతలి వ్యక్తులను అసభ్యకరంగా మాట్లాడతారో వాళ్ళనే పిలుచుకుని ఇవాళ పదవులు ఇచ్చే కల్చర్ ఇవాళ కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తా ఉన్నది. అందుకనే ఇవాళ gajjala kantham లాంటి నాయకుడు, ఆయనకు తాడు లేదు, బొంగురం లేదు, కనీసం రాజకీయాల్లో విలువ లేని వ్యక్తికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ ఇవాళ హోదా ఇచ్చింది. అలాంటి నాయకులతో ఇవాళ గాంధీ భవన్ వేదికగా అధికార పార్టీ నాయకులు మా కేటీఆర్ గారిని విమర్శించే నైతికత మీకుందని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ అసత్య ఆరోపణలు చేసిన gajjala kantham గారి పైన కేసు నమోదు చేయాలని చెప్పి సోషల్ మీడియాలో ఎవరైతే ప్రచారాలు వేసారో వాళ్ళందరినీ కూడా అకౌంట్లు గుర్తించి ఎక్కడున్నా సరే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ మీద అరెస్ట్ చేసి వాళ్ళను తగిన శిక్ష విధించాలని చెప్పి ఇవాళ ముషీరాబాద్ పోలీసులను కోరడం జరిగింది. ఖచ్చితంగా చర్యలు కనుక తీసుకపోతే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా B R S party cadre, social media cadre అందరూ కూడా ఈ ప్రభుత్వం వెంట పడతాం, మీరు శిక్షించకుండా మేమే శిక్షించాల్సి వస్తుందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
గత కొన్ని రోజులుగా మా party B R S party working president మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా మేము ఖబర్దార్ చెప్తున్నాం. ఏ విధంగా అయితే మీరు కేటీఆర్ గారి మరి ఖ్యాతికి, కేటీఆర్ గారి పరువు ప్రతిష్టని దెబ్బతీసే విధంగా మీరు చేస్తున్న వ్యాఖ్యలు, అదే కాకుండా గొప్ప నాయకులని పెద్ద నాయకులని అన్నట్టయితే మీరు కూడా పెద్దగా అవుతారు అనే భావనతో మీరు చేస్తున్న స్టేట్మెంట్లు సమాజంలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా మీ మీ విలువ ఏందో, మీ సమాజంలో మీ విలువ ఏందో మరి మిమ్మల్ని చూసుకొని ప్రజలందరూ కూడా అసహించుకుంటున్నారు. మీరు గాంధీ భవన్ అడ్డాగా ఏదో చోటా మోటా లీడర్లను పెట్టుకొని కేటీఆర్ గారిని అన్నట్టయితే మీరు పెద్దగా అవుతారు అనుకోవడం మీ మూర్ఖత్వం, పిచ్చితనం అని మేము హెచ్చరిస్తూ, ఏ విధంగా అయితే ఈరోజు మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులం మరి గత కొద్ది రోజులుగా సోషల్ మీడియా వేదికగా కే కేటీఆర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న ప్రతి ఒక్క అకౌంట్లను, కొన్ని ఎనిమిది అకౌంట్లని మెన్షన్ చేస్తూ ఈరోజు ముషీరాబాద్ పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఎవరైతే ఈ వ్యాఖ్యలు చేస్తున్నారో వాళ్ళందరి మీద మరి చర్యలు తీసుకోవాలి, వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని కూడా మేము ఈ ప్రభుత్వాన్ని, పోలీసులను డిమాండ్ చేస్తూ, ఇదే పద్ధతిని మీరు మున్ముందు కంటిన్యూ చేసినట్టయితే ఖబర్దార్, ప్రతి ఒక్క నాయకులకు కూడా మేము గట్టిగా చెప్తున్నాం, ఎవరిని కూడా ఎవరిని కూడా ఇంట్లో ఉండనీయం, ఎవరికి ఎటువంటి మీ పద్ధతిలోనే మీకు సమాధానం ఇస్తాను కూడా మిమ్మల్ని హెచ్చరిస్తూ, మీకు అంత చిత్తశుద్ధి ఉంటే ఏదైతే ఈ పది సంవత్సరాల కే బీఆర్ఎస్ పాలనలో ఏ విధంగా అయితే మేము అభివృద్ధి చేశామో మీకు అంత ధైర్యం ఉంటే మా అభివృద్ధితోనే మీరు పోటీ పడని తప్ప ఈ పిచ్చి రాజకీయాలతోని ఈ సమాజం అసహించుకునే విధంగా ఉన్నట్టయితే మే బాగుండదు. అది రాజకీయాలంటే అందరూ కూడా మరి మెచ్చుకునే విధంగా, అందరికీ ఆదర్శంగా ఉండే విధంగా ఉండాలని కూడా మేము మరోసారి తెలియజేస్తూ, ఈ కామెంట్లు చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని తీసుకోవాల్సిందిగా పోలీసు వాళ్ళని కోరుతున్నాం.
గత కొన్ని రోజుల నుంచి అటు సోషల్ మీడియా వేదికల ఒక పెద్ద ఎత్తున అందరూ కూడవలుపుకొని ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొన్ని సోషల్ మీడియా హ్యాండిల్స్ కానివ్వండి, కొన్ని యూట్యూబ్ ఛానల్ కానీ అడ్డగోలుగా దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నాయి. ఇది కేటీఆర్ గారికి మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు వారి ప్రతిష్టను దిగజార్చాలని చెప్పి వారి ప్రతిష్టకు భంగం కల్పించే విధంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రయత్నం ఏదైతే జరుగుతుందో ఆర్గనైజ్డ్ ప్యాటర్న్గా దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఈరోజు దానికి సంబంధించి పూర్తి ఆధారాలతో సోషల్ మీడియాలో ఎలాంటి ఎట్లాంటి దుష్ప్రచారం జరుగుతుంది, ఎవరు చేస్తున్నారనే పూర్తి ఆధారాలతోని మేము ముషీరాబాద్ పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మాకు చట్టాల మీద, న్యాయం మీద నమ్మకం ఉంది. మేము ఆశించేది ఒకటే, నిష్పక్షపాతంగా మీరు దీని మీద విచారణ చేయండి. దీని వెనకాల ఎవరున్నారో వాళ్ళని చట్టపరంగా ఏవైతే చర్యలు తీసుకోవాలో దయచేసి అది చేయండి. ఒకవేళ మీరు చేయకపోతే మీది అయిపోయింది, నలభై శాతం మీకు ఇచ్చిన టైం అయిపోయింది, ఇంకో అరవై ఇంకో మూడు సంవత్సరాల్లో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వస్తుంది, ఈ కేసులన్నీ బయటకు వెళ్తాయి. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు మీరే ముఖ్యమంత్రి, మీరే హోంమంత్రి, హోంశాఖ కూడా మీ కిందనే ఉంది. కాబట్టి దయచేసి ఈ రాజకీయ కక్ష సాధింపు చర్యలు చేయకుండా మీరు ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే డిక్లరేషన్ల పేరిట ఎస్సీ డిక్లరేషన్, ఎస్టీ, బీసీ, యువజన, రైతు, ఈ డిక్లరేషన్ల మీద ఏదైతే ప్రజలకు మీరు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో వాటి మీద దృష్టి సారించండి. ఇట్లాంటి ఇట్లాంటి దుష్ప్రచారం ఆపండి. కేటీఆర్ గారు పెరుగుతున్నారు అంటే వారి ఎలివేట్ అవుతున్నారు కాబట్టి చూసి కడుపు మంటతోని తిన్నది అరగక ఒక పైశాచిక ఆనందంతో ఇట్లాంటి వారి వ్యక్తిగతంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం అనేది కాంగ్రెస్ పార్టీకి తగదు. ఇది రాబోయే రోజుల్లో ఇది మంచి ప్రెసిడెంట్ కాదు తెలంగాణ ప్రజలకు కానీ తెలంగాణ యువతకు కానీ. కాబట్టి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు ఆపుకోండి. రాబోయే రోజుల్లో మీరు ఇచ్చే ప్రజలకు ఏదైతే ఇచ్చినారో హామీలు వాటి మీద దృష్టి సారించి వాటిని అమలు పరిచే విధంగా మీరు చర్యలు తీసుకోండి. జై తెలంగాణ.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేయాలని ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ఉంటూ పోరాటం చేస్తున్నటువంటి కేటీఆర్ గారిని ఎదుర్కోలేక ఈరోజు సోషల్ మీడియా కేంద్రంగా కాంగ్రెస్ పార్టీ వారి యొక్క గాంధీ భవన్ కేంద్రంగా ఉంటూ కొన్ని అసత్య ఆరోపణలు కేటీఆర్ గారిపై చేయడం జరుగుతుంది. గతంలో కాంగ్రెస్ పార్టీ ఇట్లాంటి అబద్ధాలు చెప్పే అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కూడా ఈ అబద్ధాలను చెప్పి యొక్క కేటీఆర్ గారి యొక్క ప్రతిష్టను మతకమార్చే విధంగా చేయాలని చేస్తుంది. కాబట్టి ఈ రోజు మీ పోలీస్ శాఖను విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు ప్రజల పక్షాన ఉంటారా లేకపోతే అబద్ధాలు ప్రచారం చేసే వారి పక్షాన ఉంటారా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే తెలంగాణ పోలీస్ శాఖపై గౌరవం ఉంది. ఈ రోజు ఏదైతే గాంధీ భవన్ కేంద్రంగా అసత్య ఆరోపణలు చేస్తున్నారో సోషల్ మీడియా కేంద్రంగా వారిని వెతికి వారిని శిక్షించే విధంగా ఈ రోజు చేయాలి. ఎందుకంటే తెలంగాణ పోలీస్ శాఖకు దేశంలోనే ఒక మంచి అవార్డు రావడం జరిగింది. దాన్ని నిలబెట్టుకునే విధంగా తెలంగాణ పోలీస్ శాఖ వారు తక్షణమే ఈ యొక్క అసత్య ఆరోపణలు చేసి కేటీఆర్ గారిపై చేస్తున్న వారిని చర్య తీసుకోవాలని చెప్పి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన కోరుతున్నాం.